తంగిరస్ ధన్యవాదాలు అధ్యక్ష మా నందిరా నియోజకవర్గంలో చందనపాడు మండలంలో ఎక్కువ గ్రామాలు నదీ పరివాహ ప్రాంతాల్లో ఉంటాయి అధ్యక్ష ఈ నదీ పరివాహ ప్రాంతాల్లో లంకాడోల్లో పగలు పగలు పూట వందల సంఖ్యలో అడవి ఆవులు ఉంటాయి అధ్యక్ష ఈ రాత్రిపూట రైతు పొలాల మీద దాడి చేస్తున్నాయి పొలాలన్నీ కూడా పీకేస్తున్నాయి కొరికేస్తున్నాయి అధ్యక్ష ఎక్కువగా సన్నకారు రైతు ఉండటం వల్ల వాళ్ళు ఇప్పుడు చుట్టూ ఫెన్సింగ్ వేయటం అనేది వాళ్ళకి చాలా భారంగా ఉంది అధ్యక్ష కొంతమంది ఫెన్సింగ్ వేసినా కూడా ఫెన్సింగ్ ఆగట్లేదు అధ్యక్ష అడవి ఆవుల హైట్ వచ్చేసి సాధారణ ఆవుల కంటే ఎక్కువగా ఉంటాయి అదేవిధంగా వాటికి మనుషులతో సహజీవనం లేకపోవటం వల్ల వాడు మనుషులు చూస్తే వెంట అటాచ్ చేస్తే అధ్యక్ష అదేవిధంగా ఎప్పుడు కూడా గుంపులుగా ఉండాల్సి వస్తుంది అధ్యక్ష ఒంటరిగా రైతులు ఉంటే మాత్రం ప్రాణాలకే ముప్పు అధ్యక్ష కాబట్టి చిన్న సమస్య అయినా కూడా గ్రామాల్లో చాలా పెద్ద సమస్యగా ఉంది తప్పకుండా సంబంధించిన మంత్రివర్లు ఈ సమస్యను దృష్టి పెట్టాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నారు